హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga YouTube channel. ఈరోజు నువ్వుపప్పుతో నువ్వుపప్పు ఉక్కురేస్తున్నానండి. ఇది ఓ పావు గంట ముందు నానబెట్టుకున్నాను నువ్వుపప్పు. ఏదో చిన్న కప్పు తీసుకున్నాను. ఇది మిక్సీ పెట్టేస్తాను. మిక్సీ పెట్టేసి ఎలా వండాలన్నది మిక్సీ పెడతాను. ఓకేనండి. ఇది చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినొచ్చు. ఎందుకంటే ఒంటికి చాలా మంచిది, బలం కూడానండి. ఇందులో చాలా పోషకాలు ఉంటాయి కదా నువ్వుల్లోనూ. మనకి ఇప్పుడు ఎక్కడ కావాల్సిన నువ్వుపప్పు ఇలా శుభ్రం చేసిన ప్యాకెట్లు దొరుకుతున్నాయి. మనం ఇలాగా నువ్వులు సిమ్లీ చేసుకోవచ్చు, నువ్వుపప్పు ఇలాగా ఉక్కురు కింద కూడా చేసుకోవచ్చు. నెల అయిపోయాక బాలింతరాలకు కూడా పెట్టచ్చు. చాలా శక్తిగా, బలం ఎక్కువగా ఉంటుంది, శక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకనేసి ఒకసారి ఎలా చేయాలన్నది మీకు పెడతాను. ఓకేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుద్ది. ఇది మిక్సీ పెట్టేశాక ఎలా వండాలో మిక్సీ పెడతాను. ఓకేనండి. వాటర్ వేసుకుని ఇలా కడిగేసుకునండి. ఈ కప్పుతో తీసుకున్నాను నేను. ఇది మిక్సీ పెట్టేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పెట్టేసుకుందాం. ఓకేనండి. ఇదిగోండి, ఇలాగ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి, మిక్సీ పెట్టేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోద్దండి. ఇప్పుడు ఎలా వండాలన్నది మిక్సీ పెడతాను. ఓకేనండి. స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకున్నానండి. నువ్వుల నూనె వేసుకుంటాం మేము, ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను. దీనికి కావాల్సింది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, గరం మసాలా గట్టి ఏమీ అవసరం లేదు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మన రుచికి తగ్గ కారం, కరివేపాకు, ఎండుమిరపకాయలు అండి. నువ్వు కుక్కర్ ఎలా వేయాలన్నది ఇప్పుడు మిక్సీ పెడతాను. చాలా సింపుల్గా అయిపోద్దండి, పెద్ద ప్రాసెస్ కూడా ఏముండదు. సింపుల్గా అయిపోద్ది, చాలా బలంగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. సింపుల్గా చేసేసుకోవచ్చండి ఎవరైనా. మీలో ఎంతమందికి తెలుసు నువ్వు కుక్కర్ అంటే అన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు గోల్డ్ రంగు ఈ రంగు వచ్చేలాగా వేపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నువ్వు పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది వేసేద్దాం. ఓకేనండి. ఇది చాలా మంచిదండి ఆరోగ్యానికి, చాలా బలం కూడా, చాలా పోషకాలు ఉంటాయండి నువ్వుల్లో, నువ్వుపప్పులో. మీకు తెలుస్తుంది కదా అందరికీ కూడాను.
కొంచెం పసుపు వేసుకుందామండి. మీలో ఎంతమందికి తెలుసు నువ్వప్పు ఉక్కరంటే అన్నది నాకు కామెంట్లో చెప్పండి. చాలా టేస్ట్గా ఉంటుందండి కూర. చిన్నప్పుడు అమ్మమ్మ అంత మాట వండేవారు. నేను చెప్పాను కదా గానుగులు పట్టించుకునేవాళ్ళు అని. నువ్వులు సిమ్ములు గట్ట చేసేవారు. ఇలాగ నువ్వప్పు కూర వండేవారు. కూర అనేవారు, నువ్వప్పు కూర అనేవారు, నువ్వప్పు ఉక్కరి అంటారండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకున్నాను, జీలకర్రను. మసాలాలు ఏమీ వేయక్కర్లేదండి. మన రుచికి తగ్గ కారం. మనం ఆల్రెడీ పచ్చిమిర్చిని ఎండుమిరపకాయలు వేసాం కదండి, మనకి రుచికి తగ్గ కారం మీ క్వాలిటీని బట్టి మీరు తీసుకోవాలండి. ఓకేనండి. చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరే అంటారు సూపర్ అండి. కొంచెం వాటర్ వేయాలండి, పోద్దామండి ఒక క్షణం ఉడికాక. మిక్సీ కడిగేసేలాగా ఇంకో వాటర్ వస్తుంది. కొంచెం ఉప్పు వేద్దామండి. కొంచెం కళ్ళు వేస్తున్నాను, చూసుకు వేసుకోండి ఉప్పు కూడాను. మీలో ఎంతమందికి తెలుసు నువ్వు కుక్కర్ అంటే అన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఎంతో టేస్టీగా ఉండే నువ్వుప్పు ఉప్పు ఆరోగ్యానికి ఎంతో మంచిది, బలానికి బలం. చిన్న పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినొచ్చండి, ఎంతో బాగుంటుంది. కొంచెంసేపు మూత పెట్టుకుని దగ్గరికి ఎగిరించేద్దాం అండి.
మీ వాటర్ ఇంకిపోయిందో లేదో చూద్దామండి. ఇంకిపోయింది, దగ్గరికి వచ్చేసింది. ఇలా అయితే సరిపోద్దండి. ఇది చపాతీల్లోకి కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. చపాతీల్లో కూడా తినొచ్చు. సరిపోద్దండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎంతో బలమైనది, ఎంతో టేస్టీగా ఉండే నువ్వుపప్పు ఉక్కురి ఎలా వచ్చింది అన్నది నా కామెంట్లో చెప్పండి. చపాతీల్లోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. రైస్లోకి ఎక్కువ వాడతారు, కానీ చపాతీల్లో కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందన్నది కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఓకేనండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.